కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి అమలు చేయాలి. బీసీల 42% వెంటనే అమలు చేయాలి. బీసీల 42% వెంటనే అమలు చేయాలి. బీసీల 42% వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
ఉద్యమాన్ని ఉధృతం చేసి మన బీసీ 42% సాధించేంత వరకు మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమంలో
ఎవరుతున్నాడు? ఎవరితోనే ఎవరుతున్నాడు?
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ఎబ్బే ఎబ్బే.
జై జై బీసీ, జై జై బీసీ. నశించాలి మోడీ మండి వైఖరి, నశించాలి మోడీ మండి వైఖరి. అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే.
ఇప్పుడు చివరిగా మన ముగింపు కార్యక్రమాన్ని ఓకే పనిచేస్తున్నారు సార్ కూడా పనిచేస్తున్నారు. ఇప్పుడు చివరిగా ముగింపుగా సిపిఎం మండల కార్యదర్శి అంబటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ చివరిగా
ప్రజా సంఘాల నాయకులకు కూడా సిపిఎం కామేపల్లి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన తెలంగాణలో ఎట్లా ఉందంటే దొంగ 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 అని మొత్తుకున్న పరిస్థితి ఉంది. అందరూ రాజులే, అసలు దొంగ ఎవడు? ఈరోజు బీజేపీ వాడు కూడా జెండా పట్టుకొని బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ధర్నా చేయడం చాలా దారుణం, మరి సిగ్గుచేటు. ఎందుకంటే వాడి దగ్గర బిల్లు పెట్టుకొని బిల్లును పాస్ చేయకుండా తగ్గిపట్టి పైన ఓట్ల కోసం రాజకీయాలు చేస్తూ ఈరోజు కపట నాటకం ఆడుతున్నారు. కాబట్టి అందరూ ముక్తకంఠంతో ఖండించి బీజేపీని ఏకాకిని చేసి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. అందరూ ఏకతాటి మీద ఉంటే 42% కాదు 52% సంపాదించుకోవచ్చు. కాబట్టి బీసీ నాయకులకు నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను, మీరందరూ ఇళ్లలో పండుకొని మాకు బీజేపీ 42% కావాలంటే కాదు. ఈరోజు ఇప్పుడే నేను ఒక లైవ్ చూశాను, మొత్తం 2 లక్షల మంది చిల్లర ఉన్నారు. 1 లక్ష మంది హైదరాబాద్కు వస్తే దడదడలాడిపోయి బీసీ లేదు ఏం లేదంటున్నారు. కాబట్టి మీరందరూ చురుకుగా యాక్టివ్గా పాల్గొని 42% బీసీ రిజర్వేషన్ సంపాదించే వరకు పోరాటం చేస్తే మా అఖిల కమ్యూనిస్ట్ పార్టీల మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగింపుగా మన చల్ల మల్లయ్య గారు
వచ్చిన కార్యకర్తలందరికీ మా ప్రత్యేక కాంగ్రెస్ తరఫున, బీసీసీఎల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎన్నికల వాగ్దానం రేవంత్ రెడ్డి, సోనియమ్మ ఆదేశాల మేరకు, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు 42% మేము బిల్లు పెడతామన్నాం. అదే రకంగా ఎన్ని కష్టాలు వచ్చినా మా పార్టీ ఒప్పుకు మాట ఇచ్చిందట, ఎంత కష్టమైనా సరే మాట కట్టుబడి ఈరోజు మా ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అన్ని కష్టాలను అధిగమించుకుంటూ అన్నింటిని చేయాల్సినంత రీతిలో చేసుకుంటూ పోతుంది. కానీ కొన్ని పార్టీలు దొంగగా ముందుకు ఒక మాట, వెనక ఒక మాట, లోన ఒక మాట, దొంగ మాటలు చెప్పుకుంటూ కాలం వెళ్ళదీస్తున్నారు. కానీ మనం ఈ బీసీలం కాదు, అన్ని పార్టీలు కూడా బీసీ సంఘాలు పార్టీలు ఏకమైతే ఈ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ లెక్కనే ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ బీసీ 42% బిల్లుని సాధిస్తాడు. సాధించినాకనే ఈ ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లు నడిపిస్తాడని మాకు ఆ ధైర్యం ఉంది, మా ఆదేశాలు ఉన్నాయి. మా మండల పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ కార్యక్రమం
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
బీజేపీ మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి.
అయిపోయింది. బీజేపీ ఇస్తే మనకు అంత అయిపోయింది.
ఈరోజు హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, మనకి స్టే అనేది ఈ విధంగా ఉండదని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనేమో బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులేమో ఈరోజు బీసీ రిజర్వేషన్ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. మరి కేంద్రంలో మీరే ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు ఆ కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించరని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు ఏ విధంగా ఉన్నది ఈ సందర్భంగా చూస్తే కనుక మనకు అర్థమవుతా ఉన్నది. ఈరోజు ప్రజల్ని ఒక రకమైనటువంటి ఆలోచనకు గురి చేసి ఈరోజు పక్కదారి పట్టేసేటువంటి రాజకీయాలు నేడు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు నడుస్తూ ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకలు ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు ఏం చేస్తా ఉన్నాయని కూడా మీరు గమనించాలి. కాబట్టి దీని ద్వారా ఈరోజు బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు కూడా నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఉద్యోగ అవకాశాలు వాళ్ళు ఉద్యోగాలు కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మీరు కనుక చూసుకుంటే మొన్న గ్రూప్ 1 నోటిఫికేషన్లో 90 అంటే 100కు పైగా వచ్చినటువంటి మార్కులు వచ్చినటువంటి విద్యార్థికి ఉద్యోగం రాదు. కానీ 90 మార్కులు వచ్చినటువంటి ఈడబ్ల్యూ కోటాలో వచ్చినటువంటి వారికి ఉద్యోగం వస్తుంది. కాబట్టి మన పోరాటం మరొక తెలంగాణ ఉద్యమ పోరాటంగా నిర్వహిస్తే కనుక మనం ఈ బీసీ రిజర్వేషన్ మనం ఉపయోగించుకోలేం. కాబట్టి మనందరం కూడా ఐక్యవేదికగా పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాను.